శ్రీకృష్ణుడు ఆఖరిసారిగా వేణుగానం ఎప్పుడు చేశాడో మీకు తెలుసా? శ్రీకృష్ణుడు బృందావనాన్ని విడిచిపెట్టి ద్వారకాకు వెళ్ళి ఉంటాడు. కానీ బృందావనంలో కృష్ణుడి ఊహల్లో రాధాదేవి తన జీవితమంతా గడిపేస్తుంది. రాధాదేవి జీవితంలో ఆఖరి గడియలు వచ్చాయని, ఒక్కసారి అయినా కృష్ణుణ్ణి చూడాలని కుతూహలంతో ద్వారకాకి వెళ్ళి శ్రీకృష్ణుణ్ణి కలుస్తుంది. కొన్ని రోజులు కృష్ణుడికి సేవ చేసుకున్న తర్వాత ద్వారకాని విడిచిపెట్టి రాధాదేవి వెళ్ళిపోతుంది. రాధాదేవి దేహం విడిచే సమయం ఆసన్నమయ్యింది అని తెలుసుకున్న కృష్ణుడు రాధను వెతుక్కుంటూ వెళ్తాడు. అలా రాధ దగ్గరికి వెళ్ళిన కృష్ణుడు నీకోసం ఆఖరిసారిగా ఏం చేయగలను రాధా అని అడుగుతాడు. అప్పుడు రాధాదేవి నా కోసం ఒకసారి మధురమైన నీ వేణుగానాన్ని వినిపించు కృష్ణ అని అడుగుతుంది. అది విన్న కృష్ణుడు తన వేణువును తీసి బృందావనంలో గడిపిన రోజులన్నీ కళ్ళ ముందు ప్రత్యక్షమయ్యేలా మధుర గానం చేస్తూ ఉంటాడు. రాధాదేవి కన్ను మూసే అంతవరకు ఆ గానం ఆపకుండా చేస్తూ ఉంటాడు. రాధ చనిపోయిన తర్వాత ఆ క్షణం నుంచి ఇంకెప్పటికీ వేణువును ముట్టుకోనని నిర్ణయించుకొని శ్రీకృష్ణుడు తన వేణువుని విరిచి పడేస్తాడు. రాధాకృష్ణుల ప్రేమ గురించి మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే. మీలో రాధాకృష్ణ అంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.